Sir congrats sir.
మీడియాకు ఇప్పుడేం మాట్లాడు.
అన్నగారు, విక్టర్ సింబల్ చూపించాను.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ చరిత్రను తిరగరాసేటట్టుగా ప్రజలందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ రోజునైతే పాదయాత్రలు మొదలుపెట్టిన తర్వాత కూటమికి pawankalyan గారు ఏదైతే మద్దతు ఇచ్చిన తర్వాత అందరూ కూడా భవిష్యత్తులో దీపావళి పండగ చేసుకుంటారు తప్పనిసరిగా అని అనుకున్నాం. ఆ రోజు ఈ జూన్ నాలుగో తారీఖు అయింది. పండగ ఎప్పుడో దీపావళి అక్టోబర్ నవంబర్లో వచ్చే దీపావళి పండగ ఆంధ్రప్రదేశ్ మటుకు నాలుగో తారీఖు వచ్చింది. ప్రజలు ఇటువంటి తీర్పిస్తారని మేము ముందే చెప్పాం. తప్పనిసరిగా వాళ్లే ప్రగల్భాలకు పోయి మాకు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి కొంతమంది సర్వే సంస్థలతో నిన్నటి వరకు కూడా అరవై ఏడు డెబ్బై వస్తాయని చెప్పించారు. ప్రజలందరూ కూడా తిరుగుబాటుతనాన్ని చూపిస్తారని మేము మొట్టమొదటి కూడా చెప్తున్నాం. ఏదైతే నియంత పాలన ఏ రాజకీయ నాయకుడు చేసినప్పటికీ కూడా ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని నిదర్శనమే ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పు. ఇది ప్రజా విజయం. తప్పనిసరిగా ఏ పార్టీ అన్నా ఏ నాయకుడైనా ప్రజల మన్నన పొంది ఏదైనా పరిపాలన సాగించాలి. ప్రజలను భయపెట్టి పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటది? ప్రజల మీద అక్రమ కేసులు, ప్రజల మీద దాడులు, ప్రజలతో హత్యలు చేయించి ఏ విధంగా అయితే చేశారో, అరాచక శక్తులు పోషించారో, ఈ అరాచక శక్తులు అణిచివేయడానికి ప్రజలు మంచి గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. తప్పనిసరిగా జరిగిన తప్పుకి క్షమాపణలు చెప్పి రాజకీయ పార్టీని మూసుకుని వెళ్ళిపోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.